హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు ఒక లైక్ చేయండి, లైక్ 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 చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసేయండి మిత్రమా. Thank you. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మీరు పొద్దున నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు 108 కృతజ్ఞతలు చెప్పాలి. కృతజ్ఞతా భావానికి ఉన్న వైబ్రేషన్ అంత ఇంత కాదు. గ్రాటిట్యూడ్ పవర్ఫుల్గా ఎలా చెప్పాలి గురువుగారు అంటే, స్టార్ట్ చేయండి ఇలా. నిద్ర లేవగానే కళ్ళు తెరుస్తారు కదా, ఈరోజు ఈ అద్భుతమైన ఈ రోజుకి చాలా చాలా కృతజ్ఞతలు. ఈ రోజుకి ఫస్ట్ స్టార్టింగ్ ఈ రోజు చెప్పాలే, ఈరోజు నా పని నా కార్యక్రమాలు అన్నీ చాలా సంతోషంగా ఆనందంగా జరిగిపోయినందుకు, నా పని నా కార్యక్రమాలు అన్నీ ఏ పనైనా కావచ్చు, జాబ్ కావచ్చు, అన్ని పనులు సక్రమంగా ఆనందంగా సంతోషంగా జరిగిపోయినందుకు, నీ లేకపోతే జరిపించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఎస్, నీకు జాబ్లో పోతే డిస్టర్బ్ ఉండదు, నీకు అందరు హెల్ప్ చేస్తారు. ఇలాంటి చెప్పుకోండి కొన్ని రోజులు, 41 రోజులు చేసి చూడండి. తర్వాత నిద్ర కింద కాలు పెట్టంగానే భూమాతకు నమస్తే భూమాత, thank you తల్లి, ధన్యవాదాలు, ఈరోజు నీ మీద కాలు పెడుతున్నాను, నన్ను మోస్తున్న తల్లి భూమాత నీకు శతకోటి కోటి కృతజ్ఞతలు. నేను జీవించి అన్న రోజులు, నేను బతికిన అన్న రోజులు నీ మీదనే నడుస్తున్న, నన్ను మోస్తున్న తల్లి భూమాత అని మనస్ఫూర్తిగా భూమాతకు కృతజ్ఞత చెప్పండి. నాకు చక్కటి గాలి, చల్లని గాలిని ఇస్తున్న ఫ్యాన్కి కృతజ్ఞతలు. నాకు మంచి నిద్రను నిద్ర పట్టేలా చేస్తున్న మంచానికి, డబుల్ కాట్ మంచానికి కృతజ్ఞతలు. ఇలాగా నువ్వు స్నానం చేసేటప్పుడు మొదలుపెట్టి కాళ్ళు నువ్వు ఏమేమి వస్తువులు అయితే వాడుతున్నావో ప్రతి ఒక్క వస్తువుకి కృతజ్ఞతలు చెప్పాలి. ఇక చూడు, నీకు అన్ని హెడ్మాస్ఫియర్ అన్ని నీకు అనుకూలంగా మారిపోతుంది. నీకు అన్నం వండి పెడుతుంది నీ భార్య, మంచి మంచి ఫుడ్. ఎప్పుడు ఇది బాగలేదు అది బాగలేదు అది అని చిరాకు చిరాకే పడతావు, కానీ చికాకు చిరాకు పడితే బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, పనికి మాలిన వద్దు నేను చెప్పను నెగిటివ్, కానీ అన్నీ మీకే వస్తాయి. నీకు భార్య కూడా గౌరవించదని ఫస్ట్ ఎలా అయినా వండని, కానీ ఫస్ట్ బా లక్ష్మి ఈరోజు నువ్వు వండిన అన్నం చాలా బాగుంది, thank you thank you అని చెప్పు మనస్ఫూర్తిగా. ఎవరికో కాదు మన భార్యని చెప్పాలి మనం. Thank you అన్నప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది. బా నా భర్త ఇన్ని రోజులు చెప్పి చూడండి, ఇన్ని రోజులు కోపంతో ఈ అది బాలే ఇది బాలని విమర్శించారు కదా, చెప్పి చూడండి మిత్రమా, ఇది మామూలు విషయం కాదు, చెప్పి చూడండి. కృతజ్ఞతకి ఉన్న పవర్ ఏంటో నీకు తెలుస్తుంది.
అన్నం తింటేనే ఆకలి తీరుతుంది, చెప్పుకుంటే కాదు. కనుక ప్రయోగంలో పెట్టండి. పెట్టినప్పుడే ఆ ఫీలింగ్ ఆ కళ్ళలో thank you అని మనస్ఫూర్తిగా వాటేసుకుంటారా మీ ఇష్టం. కానీ చెప్పండి, బా లక్ష్మి ఈరోజు నువ్వు వండిన అన్నం చాలా బాగుంది, thank you thank you అంటే మనస్ఫూర్తిగా చెప్పుకో, thank you. ఈరోజు నువ్వు చేసిన కూర కూడా అద్భుతం, thank you. ఇలాగా నీ పిల్లగాడు అనుకో, ఏదైనా వస్తువు నీకు, అరే బాబు ఏదైనా తీసుకురా డబ్బులు ఇంట్లో డ్రెస్ అని తీసుకొచ్చాడు, thank you బిటే, thank you Mary Chotu, thank you kids, ఇలా చెప్పండి. బయట ఎవరో పని మనకు ఎవరో తెలియని వ్యక్తులకి నమస్తే సార్, నమస్తే సార్, నమస్తే. నీ ఇంట్లో నువ్వు చెప్పుకోవడానికి నీకు సిగ్గిందే, నాకు అర్థం కాదు. నువ్వేమైనా పెద్ద ఊడిపడ్డావా ఎక్కడి నుంచి? నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతా భావాన్ని చెప్పటం మొదలు పెడతావో, ఎప్పుడైతే నీ మనస్ఫూర్తిగా నీలో ఉన్న అహంకారము, సాధించలేనితనం, ఈర్ష్య, అసూయ, ద్వేషాన్ని పక్కకి తొలగించి ఎలాంటి ఫీల్ లేకుండా ఎప్పుడైతే నువ్వు ఆనంద పర్వాన్ని, ఆనంద అంటే ఆత్మ ఆనంద స్థితిని కోరుకుంటావో అప్పుడు ఆనందంగా డబ్బు వస్తుంది. Happy money, yes, happy money, happy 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 life. I am a great person, yes, I am a genius. Today is enjoy and successful my life every green. నా ఫ్యామిలీ అంతా నాకు చక్కగా ఆనందంగా ఉంటుంది. నేను కూర్చున్న కాడ లక్ష లక్షలు సంపాదిస్తాను. Yes, money is my best friend. చెప్పుకో, ఇదే నేను చెప్పేది. చాలా సంతోషంగా ఆనందంగా నా ఖర్చులన్నీ నేను కోరుకున్న దానికన్నా ఎక్కువ డబ్బులు, నా ప్రతి అవసరాన్ని నేను కోరుకున్న దానికన్నా ఎక్కువ డబ్బును అందిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఇప్పటి వరకు ఖర్చు చేసిన డబ్బులకి, ప్రస్తుతం నా దగ్గర ఉన్న నేను కలిగి ఉన్న డబ్బుకి కృతజ్ఞతలు. నా భార్యకి నాకు మంచి మంచి బ్రాస్లెట్లు, 10-10 తులాల బ్రాస్లెట్లు కొనుక్కోవటానికి, ఉంగరాలు, మెడలో 10-10 తులాల గోల్డ్ చైన్లు వేసుకోవటానికి, నేను ఏది కావాలన్నా తక్షణమే కొనుక్కోవటానికి నా దగ్గరకు డబ్బును అందిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర ఈ నాలుగు దిక్కుల నుంచి నన్ను ఎత్తుక్కుంటూ నా దగ్గరకు డబ్బును పంపిస్తున్న, నన్ను ఎత్తుక్కుంటూ నా దగ్గరకే వస్తున్న అది అవకాశాలు, డబ్బుకు సంబంధించిన అవకాశాలు నా దగ్గరకు తీసుకొని వస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నేను జన్మించిందే, నేను పుట్టిందే అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడను నేను, మరో కారణ జన్ముడను. నేను ఒక్కొక్క డ్రెస్సు తీసుకుంటే 50,000ది 1,00,000 రూపాయలది కొంటాను.
ఇలా ఇలా చెప్పాలి. కానీ నేను ధనవంతుడు అవుతాను, కోటేశ్వరుడు అవుతానని చెప్పి నోటితో చెప్పి నువ్వు ఫాలో కాలేదనుకో, విశ్వం కొన్ని రోజులు టెస్టులు పెడుతుంది, నీకు చిన్న చిన్న అవకాశాలు ఇస్తాయి. అప్పుడు ఎలా ఎలా మరి నేను చెప్తున్నది నేను ఫాలో అవుతున్నాను, నాలో నాకు ఉపయోగపడుతున్నాయా, ప్రయోగాలు పెడుతున్నాను, అది నాకు జరుగుతున్నాయా అని నువ్వు ఎలా ఎరుకతో ఉండాలి, గమనిస్తూ ఉండాలి. పొద్దున్న నుంచి సాయంత్రం పడుకునేంత వరకు నువ్వు కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి, thank you అని చెప్పాలి. అలానే నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీకు అన్ని అనుకూలంగా అవుతుంది. ఎలా అంటే నీకు ఏంజల్ నెంబరు కనిపిస్తాయి, నీకు సడన్ గా రావాల్సిన డబ్బులు వస్తాయి. లేకపోతే నువ్వు ఎన్నో రోజులు ఎవరో ఏదో ఇబ్బంది పెట్టిస్తే వాడు వచ్చి సడన్ గా నీకు thank you మిత్రమా, I'm sorry అని చెప్పేస్తాడు. సీతాకోక చిలుకలన్నీ కొద్దిగా నీ చుట్టూ తిరగటం, లేకపోతే నీ ఇంట్లో రావటం జరుగుతాయి. 9 10 పక్షులు వస్తాయి, పిచ్చుకలు పక్షులు ఇంట్లోకి వస్తాయి. ఇది నిజం, నాకు వస్తున్నాయి ఇప్పుడు ఇంట్లోకి వస్తాయి కొద్దిగా పొద్దున్నే కానీ సాయంత్రం కానీ ఆల్రెడీ సీతాకోక చిలుకలు వస్తాయి. నేను ఒకరోజు వీడియో పెడతాను మీకు. ఇంట్లోకి వస్తాయి. గోవుకి మీరు కుదిరి ఒకవేళ దేవుడి దగ్గరికి ఎక్కడ పోతే గోవుకి బీట్రూట్ తినిపించటం, గ్రాస్ అంటే గడ్డి పెట్టడం, లేకపోతే ఏదైనా కూరగాయలు మీకు నచ్చింది, నీ ప్రాబ్లం ఏంటో చాలా వీడియో యూట్యూబ్లో కొడితే వస్తాయి, కొద్దిగా తినిపించడం వల్ల వెనక 3 సార్లు గో ప్రదర్శన తీసుకొని వెనక తోక దగ్గర మొక్కాలి. లక్ష్మీదేవి అక్కడనే కూర్చుంటుంది కనుక శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి వచ్చేది ఆవుకి గోకి తోక మీదనే కనుక తోకని ఒకసారి తోక దగ్గర ఇట్లా మొక్కండి. నిద్ర లేచిన తర్వాత మీరు ఈరోజు ఈ అనంతమైన ఈ రోజుకి చాలా చాలా ఈ అద్భుతమైన ఈ రోజుకి చాలా కృతజ్ఞతలు అని ఈ ఏలుతోటి I A M I am rich, RICH, I am rich, I am rich అని మీరు ఎప్పుడైతే మీరు రాసుకుంటారో I am rich రాసుకోండి. ఉత్తరం వైపు తిరుగుతారు, మీరు లేస్తారు కదా, ఏం పోయింది? నీ కుడి చేయితో, ఈ చేతితో గంగా, ఇది కుడి చేయితో I am rich అని రాసుకోండి. ప్రతిరోజు రాయండి మిత్రమా, ఇది చాలా సీక్రెట్. I am rich అని రాసుకోండి. మీ తలరాత మీరే మార్చుకోవాలి. మరి ఇక్కడ ఎవరు నిన్ను మార్చాని, నేను ఎంత గురువు కనుక, నేను విశ్వగురువును కనుక నేను చెబుతాను, ఫాలో అవ్వండి. చాలా చాలా అద్భుతమైన వీడియో పెడతాను మిత్రమా. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను. ఒక్కసారి ఫోన్ అయితే చేయండి. తదాస్తు. Vishwamani Balaji master.